Hello friends, praise the Lord. ఈరోజు ఒక అద్భుతమైన పాఠం నేర్చుకుందాం రండి. ఈ విండ్షీల్డ్ని చూడండి. ఈ కార్ విండ్షీల్డ్ అంతా కూడా రెయిన్ వాటర్తో నిండుంది. సో ఇది లాగున్నప్పుడు మనం సరిగ్గా చూడలేం, మనకు రోడ్ సరిగ్గా కనిపించదు. సో దానివల్ల మనం సరిగ్గా డ్రైవ్ చేయలేం. అట్లాంటి టైంలో మనకున్న ఆప్షన్ ఏంటంటే, look at that windshield. ఇలాగ వైప్ చేయగానే ఆ వైపర్ విండ్షీల్డ్ అంతటిని కూడా క్లీన్ చేస్తుంది. అప్పుడు మనకు ఒక క్లియర్ విజన్ ఉంటుంది, చక్కగా మనం రోడ్ చూసి డ్రైవ్ చేయొచ్చు. అలాగే కార్లో ఉక్కపోస్తే ఏసీ ఉంటుంది, నైట్ టైం డ్రైవ్ చేయడానికి లైట్స్ ఉంటాయి. ఇవి అందరికీ తెలిసిన విషయాలే. ఎందుకు చెప్తున్నాను అని అంటే, కార్ని తయారు చేసినప్పుడు ఆ కార్లో సహజంగా ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి, అప్పుడు ఏ ఆప్షన్ ఉంటే లేదా ఏ ఉపకరణం ఉంటే ఆ సమస్య నుంచి బయటపడతామని ఈ కార్ని తయారు చేసినప్పుడు అన్ని విధములైనటువంటి సౌలభ్యాలను తయారు చేసుకొని పెట్టాను. మానవ మేధస్సుతో ఒక కార్ని తయారు చేసేటప్పుడే లోపల ఉంటే ఉక్కపోస్తుంది, ఏసీ ఉండాలి, విండ్షీల్డ్కి వైపర్ ఉండాలి, రెయిన్ వాటర్ వచ్చినప్పుడు క్లీన్ చేస్తుంది, తర్వాత చీకట్లో డ్రైవ్ చేసినప్పుడు లైట్స్ ఉండాలి, ఇలాగ ఆలోచిస్తాం కదా. దేవుడు తన నోటి మాట ద్వారా ఈ సృష్టిని అంతా చేస్తే నిన్ను నన్ను తన స్వహస్తాలతో, తన స్వరూపమందు, తన పోలికలో మనల్ని చేశాడు. తల్లి గర్భంలో నుంచి అడుగు బయట పెట్టింది మొదలు ఈ భూగర్భంలో మంటిలో మంటిగా కలిసిపోయేంత మట్టుకు నీకు కావలసింది, నీకు అవసరమైంది, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాల్లో, అనుభవిస్తున్నటువంటి శోధనలో, సహిస్తున్న సమస్యల్లో నీకు కావలసిన వాటన్నిటిని ఆయన సిద్ధపరిచే ఉంచాడు. వాటిని మనం కనుగొనాలి. వాక్యం అనేటువంటి వెలుగులో దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యం ఏంటి, ఎలాగున ఈ సమస్యను జయించగలుగుతాం, ఎలాగూ ఈ పరిస్థితిని పరిష్కరించుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. ఈ లోకంలో పరిష్కారం లేని సమస్య లేదు, పరిష్కరించలేని సమస్య లేదు. నిన్ను చేసిన దేవుడు, ఈ పరిస్థితుల్లో నిన్ను అనుమతించిన దేవుడు ఈ పరిస్థితులను జయించటానికి ఆయన మార్గాన్ని సిద్ధపరిచి ఉంచాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట చాలా స్పష్టంగా అంటున్నాడు. ఆ శోధన తప్పించుకున్నట్టుకు కావలసిన మార్గాన్ని ఆయన సిద్ధపరిచి ఉంచాడు. చాలామంది పరిష్కారాన్ని గుర్తించలేనప్పుడు పరిష్కారమే లేదు అని అనుకుంటారు. పరిష్కారమే లేదు అనుకున్న సమస్యలకు చావే పరిష్కారం అనుకుంటారు. వారు పరిష్కారం లేదు అని ఎందుకంటున్నారంటే పరిష్కారాన్ని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. నీ సమస్యలకు పరిష్కారాన్ని బైబిల్ చెప్తుంది. ఆ సమస్యను జయించడానికి కావలసిన మార్గాన్ని బైబిల్ చూపిస్తుంది. కాబట్టి విశ్వసించండి, మీరు ఇప్పుడు ఏ పరిస్థితితో అయితే సతమతం అవుతున్నారో ఆ పరిస్థితిని మీరు జయించబోతున్నారు. ఈ సమస్యాత్మకమైన పరిస్థితులను పరిష్కరించుకొని ప్రభు సాక్షిగా నిలవబడదాం. ఆయన నామాన్ని మహింపరుద్దాం.